తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒకనొక టైంలో సౌత్ ఇండియానే రూల్ చేసిన ఇండస్ట్రీ. కానీ అదే తమిళ ఇండస్ట్రీ ఇప్పుడు 800 కోట్లు కలెక్ట్ చేయడానికి నానా అవస్థలు పడుతున్నారు. తమిళ ఇండస్ట్రీ నుంచి ఏదైనా ఒక పెద్ద మూవీ రిలీజ్ అయితే చాలు, ఈ మూవీతో మేము 1000 కోట్లు లేదా 2000 కోట్లు కొట్టబోతున్నామని ముందే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. కనీసం Jailer 2 మూవీ అయినా సరే 1000 కోట్లను టచ్ చేస్తుందా అంటే అసలు తమిళ ఇండస్ట్రీకి ఇప్పటి వరకు 1000 కోట్ల మూవీ ఎందుకు లేదో తెలుసుకోవాలి. నెంబర్ 1, ప్రెజెంట్ తమిళ ఇండస్ట్రీలో ఎక్కువ మంది స్టార్ హీరోస్ లేరు. విజయ్ గారు ప్రెజెంట్ పాలిటిక్స్లో ఉన్నారు. అజిత్ గారు కూడా ప్రెజెంట్ మూవీస్ మీద అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. రజనీకాంత్ గారు కూడా మరో 2-3 మూవీస్ తర్వాత మూవీస్కి ఫుల్గా ఫుల్ స్టాప్ చెప్పే ఛాన్స్ ఉంది. ఇక సూర్య, ధనుష్, కార్తీ, విక్రమ్ లాంటి హీరోస్ ఉన్నా కూడా వీళ్ళు టైర్ 2 కేటగిరీలోకి వెళ్తారు. ఎందుకంటే తెలుగు స్టేట్స్లో పక్కన పెడితే విజయ్ అండ్ అజిత్తో పోలిస్తే వీళ్ళ ఫ్యాన్ బేస్ అనేది తక్కువ. డైరెక్టర్స్ విషయానికి వస్తే మణిరత్నం, శంకర్, సెల్వా రాఘవన్, ఏఆర్ మురుగదాస్, కేఎస్ రవికుమార్, వెట్రిమారన్, లోకేష్ కనకరాజ్ ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే కేవలం ఇద్దరు ముగ్గురు డైరెక్టర్స్ మాత్రమే ఫామ్లో ఉన్నారు. ఒకే ఒక్కడు, రోబో, శివాజీ, భారతీయుడు లాంటి బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ హిట్స్ తీసిన శంకర్ గారు కూడా భారతీయుడు, గేమ్ చేంజర్ లాంటి మూవీస్తో పూర్తిగా డౌన్ఫాల్ అయిపోయారు. 2.0 మూవీ తర్వాత శంకర్ గారి నుంచి ఎలాంటి మూవీస్ వస్తున్నా కూడా ఆడియన్స్ అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. Number 2, weak promotions. వీళ్ళ మూవీస్లో ఫన్నీ థింగ్ ఏంటంటే మూవీ బాగుంటే పెద్దగా ప్రమోట్ చేయరు, కానీ బాగోలేని మూవీస్కి మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి మరీ 2000 కోట్లు కొట్టబోతున్నామని కాన్ఫిడెన్స్గా చెప్తారు. మనం 9 సంవత్సరాల ముందుకు వెళ్తే 2016లో వచ్చిన కబాలీ మూవీ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. నాకు తెలిసి మన మొత్తం సౌత్ ఇండస్ట్రీలో ఈ మూవీకి జరిగినన్ని ప్రమోషన్స్ అసలు ఏ మూవీకి జరుగుండవు. ఫ్లైట్ల మీద, బస్సుల మీద, ఎక్కడ పడితే అక్కడ ఈ మూవీని విపరీతంగా ప్రమోట్ చేశారు. కానీ కట్ చేస్తే మూవీ ఫస్ట్ షో నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత 2018లో వచ్చిన 2.0 మూవీకి ఏకంగా 650 కోట్ల బడ్జెట్ని పెట్టి మూవీని తీశారు. ఆల్రెడీ శంకర్, రజనీకాంత్ కెరీర్లో వచ్చిన శివాజీ మరియు రోబో మూవీలు మొత్తం ఇండియానే షేక్ చేశాయి. 2.0 మూవీ 2000 కోట్లు కలెక్ట్ చేస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తే జస్ట్ 725 కోట్ల దగ్గరే మూవీ ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన పులి మూవీకి ప్రమోషన్స్ బాగా చేశారు. కానీ పులి మూవీ అయితే బాహుబలి మూవీ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుంది అన్నారు. కట్ చేస్తే బెనిఫిట్ షోస్ నుండే డిజాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత PS1, PS2, Jailer, Vikram లాంటి మూవీస్ వచ్చినా కూడా అవి జస్ట్ 400 to 600 crores దగ్గరే ఆగిపోయాయి. అదే ఇండియన్ 2, కంగువా మూవీస్కి అయితే ప్రమోషన్స్ బాగా చేశారు. కానీ అవి ఇండియాలోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచాయి. నెంబర్ 3, No Hindi belt and no support. సాధారణంగా తమిళ ఇండస్ట్రీలో కాకుండా వేరే ఇండస్ట్రీలో నుంచి వచ్చిన మూవీస్ అనేవి అన్ని ఇండస్ట్రీ వాళ్ళు చూసేలా ఉంటాయి. కానీ తమిళ మూవీస్లో మ్యాక్సిమం అన్నీ కూడా తమిళ వాళ్ళ కల్చర్కి తగ్గట్టు మాత్రమే ఉంటాయి. అంతేకాదు, వీళ్ళు మన తెలుగు హీరోస్లో ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్కి ఉన్నట్లు హిందీలో వీళ్ళకి అంతగా మార్కెట్ లేదు. ఒకవేళ హిందీలో కొద్దిగా మార్కెట్ వచ్చినా కూడా మన హీరోస్లా మూవీస్ని అంతగా ప్రమోట్ చేయరు. అండ్ ఈ తమిళ ఆడియన్స్ ఎవరో కూడా వేరే ఇండస్ట్రీ వాళ్ళకి పెద్దగా సపోర్ట్ చేయరు. అంతేకాకుండా వీళ్ళు వేరే హీరోల మూవీస్ని అంతగా పట్టించుకోరు. ఒకవేళ వీళ్ళు థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలంటే ఒకటి ఆ మూవీ డైరెక్టర్ తమిళ డైరెక్టర్ అయినా అయి ఉండాలి, లేదా ఆ మూవీ హీరో తమిళ హీరో అయినా అయి ఉండాలి. వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన హీరోస్కి కానీ లేదా వేరే డైరెక్టర్స్కి కానీ వాళ్ళు అంతగా సపోర్ట్ చేయరు. ఏదైనా ఒక లాంగ్వేజ్ మూవీ ఇంకో లాంగ్వేజ్లో రిలీజ్ అయినప్పుడు అన్ని ఏరియాస్లో బిజినెస్ అనేది చాలా బాగా జరుగుతుంది. కానీ తమిళనాడులో మాత్రం బిజినెస్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది. కారణం వాళ్ళు అంతగా సపోర్ట్ చేయరు. ఉదాహరణకి KGF 2, robo, Vikram లాంటి మూవీస్కి మన తెలుగు స్టేట్స్లో భారీ స్థాయిలో బిజినెస్ జరిగింది అండ్ భారీ స్థాయిలో లాభాలు కూడా వచ్చాయి. కానీ మన తెలుగులో వచ్చిన చాలా చాలా మూవీస్కి కూడా బాలీవుడ్, శాండిల్వుడ్ లాంటి ఇండస్ట్రీలో బిజినెస్ అనేది ఎక్సలెంట్గా జరిగితే తమిళనాడులో మాత్రం చాలా తక్కువగా బిజినెస్ జరిగింది. సరే, ఇక Jailer 2 మూవీ 1000 కోట్లను కలెక్ట్ చేస్తుందా అంటే ఆ ఛాన్స్ 5 to 10% మాత్రమే ఉంది. ఎందుకంటే ఎప్పుడో 2016లో వచ్చిన కబాలి మూవీ నుండి రీసెంట్గా వచ్చిన కంగువా మూవీ వరకు కూడా వీళ్ళు ప్రతి మూవీకి 1000 కోట్లు లేదా 2000 కోట్లు కొట్టబోతున్నామని ముందే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అండ్ ఒక ఇండస్ట్రీకి 1000 కోట్లు కొట్టాలంటే హిందీ బెల్ట్ అనేది చాలా అవసరం. బట్ అన్ఫార్చునేట్లీ వీళ్ళకి హిందీ ఆడియన్స్ లేరు. ఎందుకంటే తమిళ మూవీస్ అనేవి కేవలం తమిళ ఆడియన్స్ చూసేలా మాత్రమే ఉంటాయి. ఒకసారి మన తెలుగు మూవీస్ విషయానికి వస్తే బాహుబలి 2 511 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి హిందీలో ఇండస్ట్రీ హిట్ అయ్యింది. ఆ తర్వాత పుష్ప 2 850 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి బాలీవుడ్కి న్యూ ఇండస్ట్రీ హిట్గా మారింది. బట్ అన్ఫార్చునేట్లీ కోలీవుడ్కి హిందీలో ఈ రేంజ్ మార్కెట్ లేదు. ఒకవేళ Jailer 2 మూవీకి హిట్ టాక్ వస్తే 800 నుంచి 900 కోట్ల వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అదే అన్ఫార్చునేట్లీ నెగిటివ్ టాక్ వస్తే మాత్రం కంగువా మూవీకి కలెక్షన్స్ చూసారుగా 130 కోట్ల లాస్తో ఇండియాలోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ అయ్యింది. మరి Jailer 2 మూవీకి నెగిటివ్ టాక్ వస్తే ఆ కలెక్షన్స్ అనేవి మీ ఊహకే వదిలేస్తున్నా. ఏదైనా Jailer 2 movie blockbuster hit అయ్యి తమిళ ఇండస్ట్రీకి మొట్టమొదటి 1000 కోట్ల మూవీ అవ్వాలని మనం కోరుకుందాం.